యా! మోదుగురామ్ గారు, మనీ ఎర్నింగ్ చేయాలని పనిలో సమ్‌టైమ్స్ ఫియర్ చేసి చెయ్య ఏంటిది? మనీ ఎర్నింగ్ చేయాలని పనిలో సమ్‌టైమ్స్ ఫియర్ చేసి చేయాలంటే ఏం చేయాలి? Sir, how to overcome fear? ఈ క్వెషన్ కొంచెం కన్‌ఫ్యూజన్‌గా ఉందండి. How to overcome fear అనేది మటుకు నాకు క్లియర్‌గా వచ్చింది. నేను దాని గురించి ఆన్సర్ చెప్తాను. భయము అనేది ఏంటంటే, ఇక్కడ మీకు కనుక చూస్తే భయము అనేది గతంలో జరిగిన ఒకానొక అనుభవం భవిష్యత్తులో జరుగుతుందేమో అనే ఊహ. భయం అనేది గతంలో జరిగిన ఒకానొక అనుభవం భవిష్యత్తులో జరుగుతుందేమో అనేది ఒకే ఒకానొక ఊహ. అయితే ఇక్కడ మీకు మళ్ళీ ఒక క్వెషన్ వస్తుంది. గతంలో జరగలేదు సార్. అంటే నేను ఇప్పటిదాకా ఎప్పుడు స్టేజ్ మీదకి వెళ్ళలేదు సార్. కానీ స్టేజ్ ఫియర్ ఉందండి. అంటే గతంలో స్టేజ్ మీదకి వెళ్ళలేదు అంటే గతంలో మనమేమనుకుంటున్నాం నేను అన్న మాటని, గతంలో మనం ఫిజికల్‌గా పని చేసి ఉంటామేమో, ఆ ఫిజికల్‌గా చేసినప్పుడు మనకి ఏదైనా జరిగిందేమో, అందుకని మళ్ళీ చేయడానికి భయపడుతున్నాం. అక్కర్లేదండి. మన మైండ్‌కి అది మీరు నిజంగా చేశారా? ఊహల్లో చేశారా? అనే దాంతో సంబంధం లేదు. అంటే మీరు గనక ఊహించుకునేటప్పుడు నేను స్టేజ్ మీదకెళ్తాను, నా కాళ్ళు చేతులు వణుకుతాయి, జనాలందరూ నవ్వుతారు, నన్ను హేళన చేస్తారు, ఏ అని చెప్పి అంటారు, అవమానం జరుగుతుంది. ఇవన్నీ కూడా మీరు ఆలోచిస్తున్నారంటే అది మీ మైండ్‌లో ఫిలిం రొటేట్ అయింది. అంటే అది మైండ్‌కి గతంలో జరిగినట్టు లెక్క. గతంలో జరిగిందంటే నిజంగా మీరు చూసారా? మైండ్‌లో ఊహించుకున్నారా అనే దానికి మన బ్రెయిన్ డిఫరెన్షియేట్ చేయలేదు. కాబట్టి మనం నిమ్మకాయ ఆహ్, నిమ్మ చెక్క మన నోటి మీద నోట్లో పిండుకున్నాం అన్న భావనతోటి మన నోరు నిండా లాలాజలం ఊరుతుంది. లేదా ఏదైనా పుల్లటి విషయాన్ని మనం తలుచుకోగానే మన నోటి నిండా లాలాజలం ఊరుతుంది. కారణం ఏంటంటే మైండ్ బిలీవ్స్ that ఆ పుల్లటి పదార్థం మనం తిన్నామని. సో తిన్నా అలాగే నోరూరుతుంది, తినకపోయినా అలాగే నోరూరుతుంది, ఊహించుకున్నా కానీ అలాగే నోరూరుతుంది. సో ఈ ఫియర్ అనేది కూడా ఏంటంటే అలాంటి ఆహ్, జరిగిన విషయం అన్నమాట. దాన్ని స్టెప్ బై స్టెప్ ప్రాసెస్‌లో, అంటే ఒకేసారి ఇది చేయండి, జనాలు పని భయం వేసిన పని ముందు చేసేయండి, లేకపోతే ఈట్ that frog అదని ఇదని ఇదో చెప్తారు. కానీ అసలు ఆల్రెడీ భయం అనుకుంటే ఆ భయానికి మనం ఎలా చేస్తాము? ఇంకో చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీకు కుక్కలంటే భయం. కుక్కలంటే భయం అంటే మన మిగతా వాళ్ళందరూ ఏమంటారంటే, ఆ కుక్కలంటే భయం కంటే ముందు వెళ్ళి కుక్కల్ని ఎదుర్కో, లేదా కుక్కలతో సావాసం చేయి, కుక్కలతో ఫ్రెండ్షిప్ చెయ్యి, నీ భయం పోతుంది. బాగుంది, థియరిటికల్గా కరెక్టేను. థియరిటికల్గా కరెక్టే కానీ కుక్క వస్తుంటే మనం అక్కడి నుంచి వస్తుంటే ఇక్కడ పది పది అడుగులు మనం దూరం పారిపోతాం కదా, అదే దానికి ఏం చేస్తాం? So it's not like that. Step by step process we should follow step by step process. Thank you Ram గారు.